YSRCP MLC Duvvada Srinivas ఉదంతం చిలికి చిలికి గాలివానలా మారుతోంది. గత వారం 10 రోజులుగా ఆయన బహుభార్యత్వం కానీ, ఆయన రిలేషన్స్ కానీ, ఆయన సహజీవనం కానీ, ఆయన చేస్తున్న ఈ కార్యక్రమాల పట్ల కానీ పార్టీ ఇంతవరకు స్పందించలేదు. కానీ ఈరోజు పార్టీ నాయకులు, పార్టీ క్యాడర్, పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పార్టీకి డ్యామేజ్ అయ్యే కోణంలో, డ్యామేజ్ అయ్యే స్థాయిలో దువ్వాడ ఎపిసోడ్ ప్రతిరోజు ముందుకు వెళ్తుంది, డైలీ సీరియల్ని తలపిస్తుంది. దీనివల్ల పార్టీకి ఎలాంటి లాభం లేకపోగా పార్టీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అనే అంశాన్ని పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లే స్థాయికి ఈ విషయం వెళ్ళిందంటే దువ్వాడ రాబోయే రోజుల్లో ఏం చేస్తారు, ఆయన మీద పార్టీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతోంది. ఇప్పటివరకే దువ్వాడ శ్రీనివాస్ ఒక వ్యక్తిగతమైన కారణంతో ఆయన మీడియాలో కానీ, సోషల్ మీడియాలో కానీ ఎంతవరకు ఆ అంశం పట్ల వివాదం చెలరేగాలో అంత వివాదం చెల్లవుతుంది. రోజు ఒక్కొక్క డైలీ సీరియల్ మలుపు తీసుకున్నట్టు కూడా ఆయన అంశం మలుపు తీసుకుంటుంది. ఇక ఆయన ప్రియురాలు మాధురి కానీ, ఆయన ఇటు భార్య వాణి కానీ ఏం జరుగుతుంది వీళ్ళ మధ్యలో ఆయన ఏం చేస్తున్నారు, రకరకాల క్యారెక్టర్లు కూడా బయటకు వస్తున్న పరిస్థితి. ఆయన తమ్ముడు అడ్వకేట్ పేరు కూడా నిన్న మొన్న వినిపించింది. ఆస్తి తగాదాలు, ఇతర రిలేషన్స్, ఇవన్నిటితో సామాన్య ప్రజానీకానికి పెద్దగా ఉపయోగం ఉండదు. కానీ ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో ఇది చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మాధురి కూడా అనేక ప్రసార మాధ్యమాల్లో కూర్చొని ఆవిడ మాట్లాడడం, ఆవిడ చెప్పడం, తన ఉద్దేశం ఏంటి, దువ్వాడ శ్రీనివాస్ పట్ల తన అభిప్రాయాలు ఏంటి, ఇవన్నీ కూడా జనాలు ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో చూస్తున్నారు. సో ఇవన్నీ, ఈ అంశాలన్నీ కూడా దువ్వాడ శ్రీనివాస్ మీడియా ముందుకు వచ్చి ఆయన మాట్లాడడం, ఆయన భార్య వచ్చి చెప్పుకోవడం, ఆవిడ కష్టాలు చెప్పుకోవడం, ఇవన్నీ కూడా ముదిరి పాకాన పడి ఇప్పుడు ఆయనను పార్టీ నుంచి బహిష్కరిస్తారా అనే కోణంలో అంతవరకు వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటివరకు కూడా పార్టీ పెద్దలు ఎవరు కూడా ఈ అంశం పట్ల పెద్దగా స్పందించలేదు. కానీ ఈ ఎపిసోడ్ ఇట్లాగే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇది పూర్తి స్థాయిలో ప్రైవేటు జీవితాలకు సంబంధించిన విషయం కాబట్టి పార్టీ ఇంతవరకు జోక్యం చేసుకోలేదు. పార్టీకి డ్యామేజ్ అవుతుంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇదే అంశం దువ్వాడ శ్రీనివాస్ని కానీ, ఇటు ఆయన ఈ రిలేషన్లో ఉన్న వాళ్ళందరికీ కానీ టెన్షన్ పుట్టిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది, ఉత్కంఠకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దువ్వాడ శ్రీనివాస్ తదుపరి ఏం చేస్తారు? ఈ అంశాన్ని, ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తారా, లేకపోతే రోజు ఏదో ఒక ప్రసార మాధ్యమంలో ఇలాంటి చర్చ లేవదీసి ఇక తన వ్యక్తిగత జీవితాన్ని కానీ ఇటు పార్టీ ప్రతిష్ట కానీ భంగం కలిగిస్తారా అనే అంశం పట్ల ప్రస్తుతానికైతే చర్చ జరుగుతోంది.